గత వీడియోలో మధ్యలో ఆపాము కదా ఈ వీడియో దానికి కొనసాగింపు మనకు ట్వంటీ ఫైవ్ ఇంటూ సైన్స్ స్క్వేర్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ప్లస్ కాస్ స్క్వేర్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉంది దీనిని వన్ అనుకున్నాం కదా త్రికోణమితి తత్సమాన్ని ఉపయోగించి దీనిని వన్గా పొందాము కోణం సమానం కాబట్టి సైన్స్ స్క్వేర్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ప్లస్ కాస్ స్క్వేర్ ఫిఫ్టీన్ డిగ్రీస్ 1 కి సమానం కాబట్టి ఇది 25 ఫైవ్ 100 హండ్రెడ్ మైనస్ హండ్రెడ్ కాస్ ఫిఫ్టీన్ ఇది ఎం square కు సమానం ఎం స్క్వేర్ ఇస్ ఈక్వల్ టు వన్ ట్వంటీ ఫైవ్ మైనస్ హండ్రెడ్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ విలువను క్యాల్క్యులేటర్ను ఉపయోగించి చేద్దాం cos ఫిఫ్టీన్ డిగ్రీస్ విలువ తెలిస్తే మనకు కావలసిన దూరం వచ్చేస్తుంది కాస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఈజ్ ఈక్వల్ టు జీరో పాయింట్ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ త్రీ అంటే ఎం స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు వన్ ట్వంటీ ఫైవ్ మైనస్ హండ్రెడ్ ఇంటూ జీరో పాయింట్ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ త్రీ ఈజ్ ఈక్వల్ టు వన్ ట్వంటీ ఫైవ్ మైనస్ నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ నైన్ త్రీ దీని విలువను క్యాలిక్యులేటర్లో చూద్దాం అది ట్వంటీ గా పాయింట్ ఫోర్ వచ్చింది అంటే ఎం స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ జీరో సెవెన్ మనకు ఎం కావాలి కాబట్టి ఎం ఎంత వస్తుంది ఎంఈ ఈక్వల్ టు రూట్ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ దీన్ని ఫైవ్ పాయింట్ రాయవచ్చు కదా దేర్ ఫోర్ m ఈక్వల్ టు ఫైవ్ పాయింట్ త్రీ త్రీ ఇతను గమ్యస్థానం అంటే పాయింట్ బిని చేరాలంటే ఇంకా ఫైవ్ పాయింట్ త్రీ త్రీ మైల్స్ ప్రయాణించాలి ఇతను దారి తప్పడం వల్ల జీరో పాయింట్ త్రీ త్రీ మైల్స్ ఎక్కువగా ప్రయాణించాల్సి వచ్చింది ఈ లెక్క మీకు బాగా అర్థమైందనుకుంటాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం